ఏం సార్, kamal hassan గారు ఎప్పుడు ట్రెండింగ్ లో ఉంటారు. ఇప్పుడు కూడా thug life release function లో ఒక కన్నడ లాంగ్వేజ్ గురించి ఒక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏం సార్, అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
ఈయన kamal hassan గారు ఈ మధ్య రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. దాంతోపాటే పనిలో పనే కొన్ని ఆయన ఒక గొప్ప నటుడు కాబట్టి కొన్ని మంచి సినిమాల్లో కూడా నటిస్తూ మంచి హిట్స్ కూడా ఇస్తున్నారు. ఆ సందర్భంలో ఆయన లేటెస్ట్ సినిమా thug life అనేటువంటి సినిమా కూడా రిలీజ్ సిద్ధంగా ఉంది. దాని యొక్క సభలో మాట్లాడుతూ ఆయన ఒక వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేశాడు. అదేంటంటే కన్నడ భాష అనేటువంటిది తమిళం నుంచి పుట్టింది, అంతకుముందు అసలు కన్నడ భాష లేదు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దీన్ని కన్నడ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండించాయి. ఆయన మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది కర్ణాటకలో. దీని మీద క్షమాపణ కనుక చెప్తేనే మేము మీ లేటెస్ట్ సినిమా రిలీజ్ చేయనిస్తాం, లేకపోతే రిలీజ్ కూడా చేయనివ్వం కర్ణాటకలో అని వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కానీ kamal hassan గారు ఏమాత్రం తగ్గలేదు. ఎందుకంటే ఆయన ఒక తమిళ హీరో కాబట్టి, దాంతో పాటు ఆయన రీసెంట్ గా కూడా ఒక రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆయన ఎన్నికయ్యాడు. డిఎంకే తరఫున వాళ్ళు ప్రపోజ్ చేయబడ్డాడు. సో ఆయన ఎటువంటి తమిళనాడు చెందినవాడు కాబట్టి ఎటువంటి వెనక్కు తగ్గలేదు ఆయన. ఆయన ఎటువంటి క్షమాపణ చెప్పను, నేనేం తప్పు చేయలేదు అని బహిరంగంగా చెప్పడం జరిగింది. దీని మీద ఇంకా మండిపడుతున్నాయి కన్నడ సంఘాలు. ఆయన నటించేటువంటి లేటెస్ట్ సినిమా thug life అనే సినిమా కూడా కర్ణాటకలో ఎటువంటి పరిస్థితుల్లో ఏ థియేటర్లో కూడా రిలీజ్ అవ్వకూడదు, అయితే మటుకు అక్కడ అగ్నిజ్వాలలు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. ఇది ఒక తీవ్రమైనటువంటి సమస్యగా రూపుదాల్చింది. దాంతోపాటు ఆల్రెడీ తమిళనాడు కర్ణాటక మధ్య కొన్ని నదీ జలాల గొడవలు, ఇంకా అనేక గొడవలు ఉన్నాయి.
ఓకే సార్, ఈ లాంగ్వేజ్ విషయంలో అంటే వాస్తవం ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఇది ఇంకా పెద్ద గొడవగా తయారైంది.
అంటే అసలు ఆయన మాట ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనుకో?
ఇవన్నీ కూడా ద్రావిడ భాషల్లో అత్యంత ప్రాచీనమైనటువంటి భాషలు. ఈ యొక్క తెలుగు, తమిళం, కన్నడం ఈ మూడు అనేటువంటి దక్షిణాది భాషలు, మలయాళము, ఇవన్నీ కూడా చాలా ప్రాచీన భాషలు. దాదాపు 2000 సంవత్సరాలు, 2500 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి. సో అంత ప్రాచీనమైన భాషలలో ఏది ముందు ఏది వెనక అనేది కాస్త అటు ఇటుగా మనం చెప్పడం అనేది చాలా కష్టమైన విషయం. సో వీటి మూడు ప్రాచీనమైన భాష కాబట్టి దేని నుంచి దేని వచ్చింది అనేది చెప్పాలంటే అది చాలా వివాదాస్పదం అవుతుంది.
ఓకే.
కొంతమంది ఏమంటారంటే కన్నడ నుంచే తమిళం వచ్చిందని అంటారు. కన్నడ భాష నుంచి తమిళం పుట్టింది, తమిళం నుంచి కన్నడ కాదు అని కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు.
ఓకే.
సో కాబట్టి దీనికి వాళ్ళు ఏమంటారు తమిళ వాళ్ళు అనేది తెలియదు. ఏమైనా త్వరలో వివాదం గురించి మనకి ప్రతిస్పందన తెలుస్తుంది.
Okay sir, thank you.